Thank you. అన్నీ కూడా పోయినాయారు. ఒకసారి శ్రీశైలం నంబర్స్ తీసుకో, ఫోన్ నంబర్స్, మళ్ళీ ఒకసారి వచ్చిపోదు. Thank you, bye, take care అమ్మా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
హలో హలో, ఏంది వరంగల్ రౌడీస్ ఇంత లేటుగా వచ్చి? పని
రౌడీసా?
ఈ గల్లీకి మోడల్స్ ఏమొచ్చారట, అయితే వెనక గల్లీకి వచ్చి చూడండి అంటారు వాళ్ళందరూ.
పోదాం రా.
ఏం కాదు, ఏం కాదు, లోగోలన్నీ బయట పెట్టినాం.
ఒక్క ఒక్కసారి ఇంకొక వెనక అడుగు, వెనక గల్లీకి పోయిరావన్నా.
అదొకటి తీయండి. ఈ వన్ ల్యాక్ పోయిన ఇల్లు గా ఇల్లు అక్క.
అయ్యో నువ్వు చెప్తే నేను అక్కడ ఇచ్చిన కదా మనీ నేను.
ఆహా, లేదు, ఆ ఇల్లు మీరు చెప్పిండ్రు, నేను అక్కడ కాగా ఏం కాదమ్మా, మేము కాగం కూడా.
అవును, వెనక గల్లీకి పోయి రమ్మంటున్నారు. ఒక్కసారి
అక్కడ ఇల్లు ఎక్కువ లేవు అన్న, ఎక్కువ లేవు.
సర్వే చేస్తారా?
అక్క అటు వస్తామా? ఒక్క రెండు నిమిషం మాట్లాడు, అటు అటు పోదాం.
మాట్లాడి అటు పోదాం, అటు నుంచి రానా?
మాట్లాడు, అటు పోదాం, మాట్లాడు ఒక టూ మినిట్స్. అన్న లైవ్ లో ఉంది.
శ్రీశైలం జై తెలంగాణ, జై జాగృతి. అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా హన్మకొండ, వరంగల్ జిల్లాల పర్యటనలు చేస్తా ఉన్నాం. మరి ప్రత్యేకించి సమస్యల వద్దకే జాగృతి వెళ్తుంది కాబట్టి ఇవాళ సమ్మయ్య నగరు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో మునిగిపోయినటువంటి ఇండ్లు వాటిని పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి పదిహేను రోజుల క్రితము మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. మరి ఆనాడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు అనేకమైన మాటలు చెప్పి వెళ్ళిపోయినారు. ఏ ఒక్కటి కూడా ఇంతవరకు మరి నిజం కాలేదు. ముఖ్యమంత్రి గారి మాట అంటే ఒక గవర్నమెంట్ ఆర్డర్, ఒక జీవో అని ఆయన్నే పదే పదే చెప్పిండు. కానీ మరి ఇక్కడ స్థానిక కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాను నేను, మీ ముఖ్యమంత్రి గారు విజిట్ చేసిపోయినాక ఇంతవరకు ఎందుకు తక్షణ సహాయం చేయలేదు? ఎప్పుడైనా మీరు అందరు కూడా తెలుసు, విఘ్నులు వరంగల్ ప్రజలు, మీరు ఆలోచించండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ రాష్ట్రమైనా ఏదన్నా ఒక విపత్తు వస్తే తక్షణ సహాయం మనం ప్రతినిత్యం చేసినాము. ఒక పిడుగు పడితే కూడా ఇంటికి పోయి ఎంఆర్ఓ గారు ఐదు వేలు చేతిలో పెట్టి వస్తారు, ఎందుకంటే ఏదో ఒక అవసరం ఉంటుంది ఇమీడియట్. కానీ కానీ ఇన్ని ఇండ్లు, నూట యాభై ఇండ్లు ఇక్కడ కొట్టకపోతే ఇప్పటికి వరకు ఒక నయా పైసా ఒక్కరికి కూడా ఇవ్వకపోవడం అన్నది చాలా చాలా దారుణం, సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. నేను ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, తక్షణం మీరు వచ్చి ఇక్కడ చూడండి, చూసి వారికి తక్షణ సహాయం అందించండి. రెండవది, ఇదంతా లోతట్టు ప్రాంతం. మరి ఇక్కడ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గుడిసెలేసుకొని ఉన్నటువంటి వారందరికీ కూడా మరి ఆనాడు మేము కూడా చేయలేకపోయినాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి నేను అందరికీ పక్కా ఇండ్లు కట్టిస్తా అని మాట ఇచ్చిపోయినట్టుగా తెలుస్తూ ఉన్నది. దానికోసం ఏర్పాట్లు చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక మూడో విషయం, మరి మొత్తం వరంగల్లో ఎన్నడూ మునగనటువంటి రామన్నపేట లాంటి ప్రదేశాలు కూడా మునిగినాయంటే కేవలం ఇది అధికారుల నిర్లక్ష్యమే. అసంపూర్తిగా అనేక పనులను ఆపిపెట్టిండ్రు, అందుకోసమే ఇవాళ ఈ విపత్తు వచ్చింది. ఇది కేవలం ప్రకృతి ఇచ్చినటువంటి విపత్తు కాదు, కాంగ్రెస్ తీసుకొచ్చినటువంటి విపత్తి. నేను ముఖ్యమంత్రి గారిని, కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాను, దయచేసి మీరు మొన్న వచ్చి ముంగటి వాడకట్టు చూసిపోయినరు, వెనుక వాడకట్ల జరిగిన డ్యామేజ్ చూడలేదు. ఇంకా పెద్ద ఎత్తున మునిగినాయి, మీకు అధికారులు చూపకుండా మిమ్మల్ని పంపించేసిరు వెనక్కి. ఆలోచన చేయండి, మీరు చూసిన దానికన్నా వంద రేట్లు ఎక్కువ నష్టం జరిగింది. ఈ ప్రజలను ఆదుకోమని నేను డిమాండ్ చేస్తున్నా. నా వల్ల వీలైనంత మా జాగృతి కార్యకర్తలు నిన్నటి నుంచి కొంత పోగు చేసి పెట్టుకున్నారు. ఇవాళ ఎంతో కొంత తృణమో ప్రణమో ఒక్కటే ఒక్క కుటుంబానికి మేము ఇవాళ సాయం చేయగలిగినాం. మేము ఒక సంస్థగా ఉన్నాం, మేమే ఇది చేయగలిగితే ఒక ప్రభుత్వంగా మీరు ఎంత చేయగలుగుతారు, ఎందుకు చేస్తలేరని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. మరి నిన్న ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టిండ్రు, గంటనో గంటన్నరనో మాట్లాడిండ్రు. ఆ గంటన్నరలో వీధి రౌడీలు ఎట్లయితే మాట్లాడతారో అట్లా మాట్లాడిండ్రు. తాట తీస్తా, తోలు తీస్తా, ఇట్లాంటి మాటలు తప్పితే ఒక్కటి కూడా అభివృద్ధికి సంబంధించి కానీ, పేద ప్రజలను ఆదుకోవడానికి కానీ, పేద విద్యార్థుల కోసం కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదు. ఈ అంశాలను మేము తీవ్రంగా ఖండిస్తూ వరంగల్, హనుమకొండ ప్రాంతాల్లో ముంపుకు గురైనటువంటి కాలనీలలో తక్షణమే ఎంఆర్ఓలు, కలెక్టర్లు వచ్చి ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. వెనక చూద్దామా ఇల్లు.
అటు చూసి ఆ ఇల్లు చూడండి.